Hello అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. sharannavaratruల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకుందాం. పరమేశ్వరి, పార్వతి, గాయత్రి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, కనకదుర్గ, లలిత, రాజేశ్వరి ఇలా ఏ పేరుతో పిలిచినా ఆయా రూపాల్లో ఉండే పరాశక్తి ఒక్కటే. శక్తిని ఆరాధించేందుకు మహర్షులు నిర్ణయించిన కాలం అశ్వయుజం. జగన్మాత ఉపాసనకు నిర్వహించే కార్యక్రమాలే sharannavaratruలుగా ప్రాచుర్యం పొందాయి. navaratrulలో దుర్గాదేవిని పూజిస్తే జన్మ జన్మల పాపాలు, బాధలు దూరమవుతాయని నమ్మకం. దేవి భాగవతంలో పరాశక్తికి త్రిమూర్తుల కంటే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. జ్యోతిష శాస్త్రరీత్యా చంద్రుడంటే తల్లి, తల్లి అంటే జన్మనిచ్చింది జగన్మాత కాబట్టి జగన్మాత ఆరాధన ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. జగన్మాతనే లలితాదేవిగా ఆశ్వయుజ మాసంలో పూజించుకుంటారు. ప్రతి ప్రాణిలో ఉండే శక్తే చైతన్య స్వరూపిణి ఆది పరాశక్తి. వెయ్యి సార్లు జపించే శివవిష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుంది. అమ్మను పూజించే వారికి పునర్జన్మ ఉండదు. లలిత సహస్రనామాలలోని ఒక్క నామాన్ని స్మరించినా తల్లి దయను పొందే అవకాశం ఉంది. సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుష్షు, వంశవృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం తొలగిపోతుంది. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.